K9 న్యూస్కి స్వాగతం.
సో యాజ్ టీచర్స్ మీరు ఇటు సైడ్ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అటు సైడ్ కూర్చున్నారు. అటు సైడ్ కూడా కొంచెం యాక్టివ్గా పిల్లలు ఎట్లా అయితే మీరు చెప్పేది వినాలనుకుంటారు, మీరు కూడా అన్నీ విని తర్వాత బుక్కులు చదవాల్సిందే. ప్రిసైడింగ్ ఆఫీసర్స్ హ్యాండ్ బుక్ ఏదైతే మీకు ఇస్తారో నెక్స్ట్ వీక్, ఎందుకంటే బుక్లో అన్ని పొరపాట్లు చేయకూడదు, మీరు అన్నెసెసరీగా ఇబ్బందులు పడకూడదు అని నేను చెప్తున్నాను. ఎలక్షన్ విషయంలో ఎటువంటి పొరపాట్లకి ఆస్కారం ఉండదు. కొంచెం ఎఫర్ట్ పెట్టండి. మీకు ఇచ్చిన PO books, handbooks next training ఇస్తాం. అలాగే పోస్టల్ బ్యాలెట్ ఫామ్స్ అందరూ తీసుకున్నారండి? పోస్టల్ బ్యాలెట్ ఫామ్స్ అందరూ తీసుకొని, పోస్టల్ బ్యాలెట్ కూడా ఎక్కడ మన దగ్గర పెడతామా? ఆఫీస్లో ఫామ్స్ ఇప్పుడు ఇస్తాము. అవి ఫిల్ చేసి వేయాల్సిన బాధ్యత మేము మీకు చెప్పిన డేట్స్లో మీరు అక్కడ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వేయాల్సి ఉంటుంది. సో పోస్టల్ బ్యాలెట్ కూడా మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎవరు కూడా ఉంటే మున్సిపాలిటీలో మీ ఓటు ఉన్న వాళ్ళు మాత్రము ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎటువంటి మీ ఓటు హక్కును మీరు మిస్ అవ్వకూడదు, అవ్వాల్సిన అవసరం లేకుండా మీరు చేసుకోండి. So wishing you all the very best.